ఆధ్యాత్మిక జీవన పురో జీవనమున పురోగమించుచు భగవద్భక్తిలో సుస్థిరముగా నెలకొనుటెట్లో ఉపదేశించిరి. ఇంకా చైతన్య మహాప్రభు కూడా స్వయంగా ఉపదేశించారు మనకు భక్తిలో ఏ విధంగా స్థిరంగా ఉండాలి. మనకు చైతన్య చైతన్య శిక్షాష్టకంలో చూడొచ్చు, ఎనిమిది శ్లోకాలు ఇచ్చారు చైతన్య మహాప్రభు. మన భక్తి అంతా, మన జీవితం మొత్తం ఆ ఎనిమిది శ్లోకాలలోనే ఉంది. భక్తి స్థిరంగా ఉండడానికి ఆ ఎనిమిది శ్లోకాలు, కేవలం ఆ ఎనిమిది శ్లోకాలను శ్రద్ధగా అనుసరిస్తే చాలు, మనం భక్తియుక్త సేవలో చాలా స్థిరంగా ఉండగలుగుతాం. భక్తుని రూపంలో వచ్చారు భగవంతుడే స్వయంగా ఈ భూలోకంలో. భక్ అంటే మనము కృష్ణుడు వచ్చినప్పుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే మనం ఎవరం పట్టించుకోవట్లేదు, మానవులు ఎవరు ఆ విషయాన్ని పట్టి శరణాగతి పొందమని చెప్పారు కృష్ణుడు. కానీ ఎవరు శరణాగతి పొందడం లేదని చైతన్య మహాప్రభే స్వయంగా భక్తుని రూపంలో వచ్చి భక్తి ఎలా చేయాలో మనకు నేర్పించడానికి వచ్చారు చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు. వాళ్ళిద్దరు కూడా మనలాంటి బద్ధ జీవులను ఉద్ధరించడం కోసమే అవతరించారు. కనుక ఈ కోణంలో చూచినచో భక్తియోగ విధానమును సులభముగా అవగతం చేసుకొని దానిని అనుసరించుచు జీవితమును ధన్యము చేసుకొనుటకు భారతవర్షం ఒక విశేషమగు స్థానమై ఉన్నది. మన జీవితం ధన్యం చేసుకోవడానికి ఈ భారతదేశంలోనే సాధ్యమవుతుంది. చాలా విశేషమైనటువంటి ప్రదేశం భారతదేశం. మనమేమో పట్టించుకోము. భారతదేశంలో జన్మ తీసుకున్నాం కానీ ప్రయోజనం లేదు. పాశ్చాత్య దేశస్తులను అనుసరిస్తున్నాం. వాళ్ళు ఎటువంటి పరికరాలు వాడుతున్నారు, ఎటువంటి దుస్తులు వాడుతున్నారు, అవి చూస్తే ఇప్పుడు చూడండి, ప్యాంటు షర్ట్లు లేవు, ముందు జీన్స్ ప్యాంట్ అనేది లేదు మన భారతదేశంలో, ఏ ప్యాంటు కూడా లేదు, షర్ట్లు కూడా లేవు. వాళ్ళు అక్కడ చలికి ఉండలేరు కాబట్టి పాశ్చాత్య దేశాలలో ఆ జీన్స్ ప్యాంట్లు వాడేవాళ్ళు అక్కడ. అంటే మందంగా ఉంటాయి, అవి ఉతికి ఆరేసినా కూడా మూడు రోజులైనా ఆరి ఆరిపోవు. అటువంటి వాళ్ళు వాడేవారు. వాళ్ళు వాళ్ళు బట్టలు ఉతుకునేది కూడా తెలియదు. బట్టలు ఎప్పుడో ఉతుక్కోవడం, అది వాషింగ్ మిషన్లలో వేసుకుంటారు. అది సెంటు వాసన రాకుండా సెంట్లు వాడుతుంటారు అక్కడ. కానీ అదే అదే పద్ధతిని ఇక్కడ మన భారతదేశం వాళ్ళు అనుసరిస్తున్నారు. ఇప్పుడు జీన్స్ ప్యాంట్లు వేసుకుంటున్నారు. ఇక్కడ మనకు ఉండేటువంటి వాతావరణం వేరే, వాళ్ళకు ఉన్నటువంటి వాతావరణం వేరే. వాళ్ళకి ఎక్కువ చలిగా ఉంటుంది కాబట్టి జీన్స్ ప్యాంట్లు వాడతారు. మనకి ఇక్కడ అంత చలి ఉండదు, వేడి ఎక్కువ ఉంటుంది, ఎండ. కాబట్టి మనము ఇప్పుడు ఆ జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే ఏమవుతుంది, మనకి ఇక్కడ స్టైల్కి వేసుకుంటుంటారు చాలామంది, స్టైల్గా ఉండాలని. కానీ లోపలంతా దాని వల్లనే చాలా జబ్బులు వస్తాయి మనకు. ఆ రీతిగా ఎవడేని భక్తిలో జీవితమును ధన్యం చేసుకుని పిదప భక్తి యోగమును ప్రపంచమంతటను ప్రచారం కావించినచో ప్రపంచ జనులందరూ నిజముగా లాభపడగలరు. ఏం చేయాలంటున్నారు? మన భారతదేశంలో జన్మ వచ్చింది మనకు, మన జన్మను సార్థకం చేసుకోవాలి, ఇతరులకు ఉపకారం చేయాలి. ఉపకారం అంటే ఏం చేయాలి? కృష్ణ చైతన్యాన్ని ప్రతి ఒక్కరికి పంచిపెట్టాలి. మనం మనం ఒక్కరం ఆనందంగా ఉంటే సరిపోదన్నమాట, ఇతరులకు కూడా ఆనందాన్ని పంచిపెట్టాలి. అదే మన ఆచార్యులందరూ మనకి నేర్పించేది.